హాయ్ అండి, ఎలా ఉన్నారు? ఈరోజు దోశ పిండి సజ్జలతో అయితే చేస్తున్నాను. ఒక గ్లాసు సజ్జలు, ఒక గ్లాస్ బియ్యము, ఒక గ్లాసు మినపగుళ్ళు, కొంచెం పచ్చినపప్పు, మెంతులు నెయ్యి వేసి నాలుగు గంటలు అయితే నానబెట్టుకున్నాను. మొత్తం మిక్సీ పట్టి నైట్ పెట్టేసుకున్నాను. తెల్లారేసరికి అయితే పిండి అయితే పులిసింది. మొత్తం ఒకసారి కలిదిప్పేసుకొని నేనైతే ఈ పిండితో గుంట పునుగులు అయితే వేద్దాం అనుకున్నాను. మొత్తం ఒకసారి కలిదిప్పుకొని దాంట్లోకి ఒక ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, జీలకర్ర, ఉప్పు, బేకింగ్ సోడా అన్నీ వేసి కలిదిప్పుకొని కొంచెం పలచగా అయితే చేసుకుంటున్నాను. గుంట పునుగులకి కొంచెం పలచగా ఉంటేనే బాగుంటాయి. ఒక చిటికేడు పసుపు కూడా వేసుకోవాలి. ఈ సజ్జలు చాలా హెల్తీగా ఉంటాయి. ఇట్లా చేసుకొని ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఒకసారి కలిదిప్పేసుకొని పక్కన పెట్టుకొని గుంట పునుగులు పాన్ అయితే పొయ్యి మీద పెట్టేసుకొని వేడి చేసుకోవాలి. ఈ పిండితో దోశలు కూడా వేసుకోవచ్చండి. కాకపోతే రోజు దోశలు ఎందుకులే అని చెప్పేసి ఈరోజు గుంట పునుగులు అయితే వేస్తున్నాను. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ అయితే ఓపెన్ చేశానండి. కొంచెం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలు కనుక నచ్చినట్లయితే ఇంకా కొత్త కొత్త వీడియోలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. పాన్ వేడెక్కింది. ఆయిల్ అయితే వేసుకొని మరీ నిండుగా కాకుండా కొంచెం వెల్త్గా అయితే వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఆయిల్ అయితే పైన వేసుకొని మొత్తం ఫోర్క్తో అయితే తిరగదిప్పేసుకొని మీడియం సై మీడియంలోనే పెట్టి కాల్చుకోవాలండి. లోపలంతా కాలుతాయి, లేదంటే పచ్చిగా ఉంటాయి. మొత్తం ఇంకా అట్లా తిప్పేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇంకా టిఫిన్ బాక్సుల్లో అయితే పెడతాను. దీని కాంబినేషన్ పల్లీ చట్నీ, కరివేపాకు కారం అండి. Thank you friends.